ఆన్లైన్లో Flipkart నిర్లక్ష్యము షర్ట్ల విషయంలో లేదా ఐటెం విషయంలో వినియోగదారుడు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, Flipkart నిర్లక్ష్యం ఏ రకంగా ఉన్నదని ఒకసారి మీకు వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి చూద్దాం. ఫ్లిప్కార్ట్లో పెట్టిన ఆర్డర్స్ ఒకసారి చూద్దాం. Black men solid casual white shirt, రెండు వైట్ షర్ట్లు బుక్ చేయడం జరిగింది. అలాగే black lily men solid casual light blue shirt ఒకటి, అలాగే black lily men solid casual purple shirt ఒకటి ఆర్డర్ పెట్టడం జరిగింది. క్యాష్ కూడా పే చేయడం జరిగింది. అయితే Flipkart వాళ్ళు ఇవేవి కాకుండా ఒక పనికిమాలిన షర్ట్ ఒకటి పంపించడం జరిగింది. ప్రతి వినియోగదారుడు ఒకసారి ఐటెం వచ్చిన తర్వాత చూసుకోవడం చాలా మంచిది. క్యాష్ ఆన్ డెలివరీ చేసుకుంటేనే మంచిదని నాకు తెలుస్తుంది. అయితే కస్టమర్ బాయ్ని అడిగితే ఆన్లైన్లో అప్లై చేయమన్నాడు ఇష్యూ. అలాగే ఆఫీస్కి వెళ్ళి సంప్రదిస్తే మీరు ఆన్లైన్ ప్రాసెస్ చేయాలి అన్నారు. ఇవి చేయడం చాలా కష్టమైన పని. ఎందుచేతంటే డబ్బులు రిఫండ్ రావడం లేదా మరలా ఐటమ్ రావడం అన్నది తర్వాత సంగతి. కానీ వినియోగదారుడు ఇబ్బంది పడకుండా ప్రభుత్వము ఇటువంటి మిస్సింగ్ ఐటమ్ పంపించినప్పుడు Flipkart company మీద తగిన చర్యలు లేదా చట్టం చేయాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. 4 రకాల షర్ట్లు పెడితే ఇదొక పనికిమాల షర్ట్ ఒకటి, ఇలాగ కవరు 2 ఇందులో పెట్టి పోస్ట్ చేయడం జరిగింది. ఏ షర్ట్లో మీకు అన్నది బ్రీఫ్గా మీకు స్క్రీన్ మీద చూపించడం కూడా జరుగుతుంది. ప్రతి వినియోగదారుడు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే బాగుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. 4 ఐటెంలో ఏ ఐటెం కూడా ఆ Flipkart company వినియోగదారుకి పంపించలేదు. ఇక్కడ చూడండి, 2 1 1 అని ఉన్నది. ఆ ఏవి కూడా బ్రాండెడ్ షర్ట్స్ రాకుండా ఒక పనికిమాల షర్ట్ Flipkart వాళ్ళు పంపించడం జరిగింది. వినియోగదారులందరూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇది ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలాగ అప్లై చేయాలన్నది కూడా మీకు ఇప్పుడు వీడియో ద్వారా లేదా ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. పర్పుల్ కలరు కాటన్ షర్టు పెట్టాను. ఇది కూడా Flipkart నుండి వినియోగదారునికి చేరలేదు. రామా బ్లూ షర్టు ఇది కూడా ఆర్డర్ పెట్టాను. Flipkart నుండి వినియోగదారునికి ఈ ఆర్డర్ కూడా చేరలేదు. Flipkart నుండి 2 వైట్ షర్ట్లు పెట్టాను. Flipkart company నుంచి వినియోగదారునికి ఈ 2 వైట్ షర్ట్లు కూడా చేరలేదు. Flipkart 4 షర్ట్లు కూడా ఆర్డర్ పెట్టడం జరిగింది. అమౌంట్ పెయిడ్ చేయడం జరిగింది నవంబరు 19 11:37 నిమిషంలకు. కానీ 4 షర్ట్లు కాకుండా పనికిమాల షర్టు వినియోగదారుడికి పంపడం జరిగింది. ఫ్లిప్కార్ట్లో ప్రాబ్లం వచ్చినప్పుడు ఐటమ్ మీద క్లిక్ చేయండి. రైట్ సైడ్ హెల్ప్ అనే బటన్ ఉంటుంది. ఆ హెల్ప్ మీద ఒకసారి క్లిక్ చేయండి.
హెల్ప్ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ మీద download invoice, chat with us అనే పేర్లు వస్తాయి. చాట్ విత్ అస్ మీద ఒకసారి క్లిక్ చేయండి. చాట్ విత్ అస్ క్లిక్ చేసిన తర్వాత ఇలాగా where's my refund, no more about super coins, something else అని ఉంటుంది. సంథింగ్ ఎల్స్ ఒకసారి క్లిక్ చేయండి. సంథింగ్ ఎల్స్ క్లిక్ చేసిన తర్వాత స్క్రీను ఇలాగా కనిపించడం జరుగుతుంది. కంప్లైంట్ నెంబర్ అని ఆ యొక్క బార్డర్లో టైప్ చేసి యారో మార్కు క్లిక్ చేయండి. కంప్లైంట్ నెంబర్ అని టైప్ చేయగానే రిక్వెస్ట్ కాల్ మరియు ఎండ్ చాట్ అని వచ్చింది. రిక్వెస్ట్ కాల్ ఒకసారి నొక్కండి. ఇప్పుడు స్క్రీన్ మీద లాంగ్వేజెస్ వచ్చాయి. హిందీ, ఇంగ్లీషు, తెలుగు, బెంగాలీ. మీకు ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ నొక్కోవచ్చు. తెలుగు ఆప్షన్ నొక్కుదాం ఒకసారి. తెలుగు ఆప్షన్ బటన్ నొక్కిన తర్వాత ఇలాగా మొబైల్ నెంబర్స్ ఆ గళ్ళో చూపించడం జరుగుతుంది. ఏ నెంబర్ అయితే ఫ్లిప్కార్ట్తో మీరు కనెక్ట్ అవుతారో ఆ నెంబర్స్ డిస్ప్లే అవుతాయి. ఆ నెంబర్తో మీరు క్లిక్ చేసినట్లయితే నేరుగా కస్టమర్ కేర్కి వెళ్ళి కస్టమర్ కేర్ నుండి మీకు నెంబర్ వచ్చిన తర్వాత నేరుగా మీ యొక్క సమస్యను, ప్రాబ్లమ్ను చెప్పి పరిష్కరించుకోవచ్చు. వినియోగదారుడు ఈ యొక్క ఆన్లైన్ విధానంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.